హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ ఉల్లాకుతో ఎగ్ బుర్జీ అండి. మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ చలికాలంలో ఉల్లాకు మనకు ఎక్కువగా లభిస్తుంది కాబట్టి ఇప్పుడు ఇలా ఎగ్ బుర్జీ చేసుకొని తినడం కూడా హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఉల్లాకు కూడా మంచి ఇమ్యూనిటీని ఇస్తుంది. ఇలా అన్నంలో కలుపుకొని తింటే భలే కమ్మగా ఉంటుందన్నమాట. దీనికోసం నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, నేను ఈ కడాయి the Indus valley website నుంచి తీసుకున్నానండి. ఇది 100% హెల్తీ కుక్వేర్. నా కూపన్ కోడ్ Vandana768 వాడితే మీకు ఎక్స్ట్రా 12% ఆఫర్ కూడా లభిస్తుంది. అలాగే ఇండస్ వ్యాలీ వెబ్సైట్లో చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. దీన్ని ఆయిల్ పోసి వేడైన తర్వాత కాస్త జీలకర్ర, అలాగే ఒక 7 వరకు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. నేను ఇక్కడ వాడుకున్న పచ్చిమిరపకాయలు పెద్దగా కారం లేవన్నమాట, అందుకని 7-8 వేసుకొని ఆ వీటిని వేగిన తర్వాత కాస్త పసుపు కూడా వేసేసుకున్నానండి. ఆ పసుపు కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేయించుకున్నానండి. నేను ఇక్కడ ఒక 2 కట్టల వరకు ఉల్లాకుని తీసుకొని ఉల్లిగడ్డలతో సహా, చిన్నగా ఉన్న ఉల్లిగడ్డలతో సహా కట్ చేసి పెట్టుకున్నానండి. వీటినైతే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఉల్లిపాయలు ఏవి కూడా వేయట్లేదు. మనము ఉల్లికాడల్లో ఉండే చిన్న చిన్న ఉల్లిపాయలతో పాటుగా ఈ ఆకుతో మంచి టేస్ట్ వస్తుంది. అందుకనే నేను మళ్ళీ ఎక్స్ట్రాగా ఉల్లిపాయలు వేయట్లేదు. వీటి ఫ్లేవర్తోనే మొత్తం ఎగ్ కర్రీ అంతా ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా ఇంకేం యాడ్ చేయట్లేదు. ఇవన్నీ మంచిగా వేగడానికి, అలాగే ఈ ఉల్లాకు మంచిగా ఉడకడానికి కాస్త నేను ఇక్కడ ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలా ఉప్పు యాడ్ చేయడం వల్ల మంచిగా నీరు వచ్చి ఆ నీటిలోనే ఈ ఉల్లికాడలన్నీ ఉడికిపోతాయి. మంచి సాఫ్ట్నెస్ వస్తుందన్నమాట. కొంచెం ఆకు ఉడకకపోతే మనకి పంటి కింద తగులుతూ ఇబ్బందిగా ఉంటుంది కొంతమందికి, దట్టు పిల్లలకైతే ఇంకా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలా కాకుండా ఉండడానికి కాస్త ఉప్పు వేసి సాఫ్ట్గా ఉడికించుకున్నారనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం చేసే ఏ వంటైనా ఇంట్లో వాళ్ళు ఇష్టపడేలాగా చేస్తే ఇంకా బెటర్ కాబట్టి వాళ్ళకి నచ్చేలాగే నేను చేస్తుంటాను. చూసారా, ఒక 10 నిమిషాల్లో ఇలా ఆయిల్ అయితే పైనకి తేరింది. అప్పుడు అంతా మంచిగా కలిపి ముక్క ఉడికిందా లేదా, ఉల్లాకుది పచ్చిగా ఉందా లేదా అని మధ్య మధ్యలో చూస్తూ ఉండాలండి. మంచిగా ఉడికితే మనం పర్ఫెక్ట్గా కుక్ అయితే మంచిగా ఉంటుంది. కొంచెం లేత ఆకులు తీసుకోవడానికి ట్రై చేయండి, ముదురు ఆకులు కాకుండా. చూసారా, స్మాష్ అయిపోయింది. ఇలా అయింది అని అంటే పర్ఫెక్ట్గా అయిందనమాట. ఇప్పుడు అంతా మంచిగా కలిపేసిన తర్వాత దీంట్లోకి మనము కారం సరిపడంత, నేను ఇక్కడ తీసుకున్న ఉల్లాక్కి అలాగే 5 కోడిగుడ్లు వేసుకుంటున్నాను కాబట్టి వాటికి సరిపడా కారం వేసుకుంటున్నానండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను కాబట్టి కారం చూసుకుంటూ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పౌడర్, అలాగే వీటిలోకి కొద్దిగా జీరా పౌడర్, అలాగే కొద్దిగా గరం మసాలా, ఆల్రెడీ ఉప్పు వేసి నేను ఉల్లాకు ఉడికించుకున్నాను కాబట్టి ఇక్కడ ఉప్పు అడ్జస్ట్ చేసి వేసుకోవాలండి. చూసుకుంటూ, ఉప్పు ఎక్కువ అయితే మనం కర్రీ అస్సలు తినలేము కాబట్టి చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మన రుచికి తగ్గట్టుగా వేసేసుకొని అన్నీ వేసిన తర్వాత మంచిగా కలిపి ఇవన్నీ వేగిన తర్వాత నేను ఇక్కడ 5 కోడిగుడ్లను వేసుకుంటున్నానండి. ఇవి ఒకవేళ నాటు కోడిగుడ్లు అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్. కానీ నేను రెగ్యులర్గా కోడిగుడ్లను దొరికాయి అనమాట, అవి వాటితోనే వేసుకుంటున్నాను. అవి వేసుకొని అంతా మంచిగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలండి. ఎక్కడ కూడా నీలము అలాగే మనకు ఈ తెల్లసొన విడివిడిగా ఉండకుండా మొత్తం కలిసేలాగా మంచిగా కలిపేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇక్కడ మనకు మంచిగా క్రిస్పీగా రావాలి. ఒకవేళ క్రిస్పీగా రాలేదు అనుకుంటే, అడుగు అంటుతుంది అనుకుంటే కాస్త ఆయిల్ వేసేసుకోండి. అప్పుడు మంచిగా క్రిస్పీగా వస్తుందన్నమాట. ఆయిల్ ఎప్పుడైనా మధ్యలో యాడ్ చేసేటప్పుడు కాస్త కాగిన నూనెను వేసుకుంటే చాలా మంచిది. అలాగే ఇలా క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ ఏంటంటే మనం హెల్త్కి కూడా మంచిది కాబట్టి అడుగు మాడినా మనం గట్టిగా వాటిని స్పూన్తో అన్నా కూడా మనకి ఏ ఇష్యూస్ కూడా ఉండవు. అందుకని ఇలాంటి కర్రీస్ మంచిగా మనకు ఫ్రై కావాలి అనుకున్నప్పుడు క్యాస్ట్ ఐరన్ కడాయిస్లో చేసుకోండి. ఏదైనా మన హెల్త్కి మంచి జరిగితే మంచిదే. నాన్ స్టిక్ ప్యాన్స్లో మనం ఇంత గట్టిగా రుద్దాలి అన్న కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటాము. అలాగే కోటింగ్ పోతే కూడా మన హెల్త్కి మంచిదా కాదా అని కూడా ఆలోచిస్తుంటాము. అలాంటప్పుడు ఇలా క్యాస్ట్ ఐరన్ ఇవి వాడుకోండి, హెల్త్కి మంచిది. వీటిలో ఎలాంటి స్పూన్స్ అయినా వుడెన్ అయినా స్టెయిన్లెస్ స్టీల్ అయినా ఏవైనా వాడుకోవచ్చు అనమాట. చూసారా, ఇక్కడ కాస్త మెత్తగా అనిపిస్తుంది మనకి ఎగ్ కర్రీ. ఇప్పుడు దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచుకున్నామనంటే మంచి క్రిస్పీగా వస్తుంది. మనం దీంట్లోకి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా చూసుకొని ఏమైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని దించేసుకోవడమే అండి. ఎప్పుడైనా క్యాస్ట్ ఐరన్ కడాయిల్లో కర్రీస్ వండిన తర్వాత సపరేట్గా తీసి వేరే బౌల్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి, అందులోనే ఉంచకూడదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంతే అండి, సింపుల్గా మనము ఉల్లి ఆకుతో ఎగ్ ఫ్రై అయితే చేసేసుకున్నాం. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.